లంచ్ బాక్స్ అండి, హరీబరీగా ప్రిపేర్ చేసేస్తున్నారా? అయితే ఈజీ కర్రీస్ని ఎంచుకోవాల్సిందే. Tomato and beans curry super టేస్టీగా ఉంటుంది, పిల్లలకు కూడా నచ్చుతుంది. హలో మగవలు, హాయ్ మహారాజాస్, ఎలా ఉన్నారు అందరూ? Welcome back to Maguva Vlogs. ముందుగా 2 ఉల్లిపాయలు, 3 పచ్చిమిర్చిని బాగా సన్నగా తరుక్కుని 3 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి బాగా దోరగా వేగించుకోవాలండి. అందులోనే 4-5 కరివేపాకు రెమ్మలను కూడా వేయించేసుకోవాలి. సో ఇక్కడ మనకి ఉల్లిపాయ అనేది బాగా దోరగా వేగిపోయిన తర్వాత ఇందులో నేను పావు కేజీ వచ్చేటప్పటికి beans తీసుకుంటున్నాను కాబట్టి 4 టమాటోల్ని సన్నగా తరుక్కుని వాటిని కూడా ఉల్లిపాయ వేగిపోయిన తర్వాత వాటిని కూడా ఇలాగ మగ్గించేసుకోవాలండి. తర్వాత అర టేబుల్ స్పూన్ పసుపు, 1.5 టేబుల్ స్పూన్ కారం, రుచికి సరిపడ ఉప్పు కూడా వేసుకుని బాగా మగ్గించేసుకోవాలి. గ్రేవీ లాగా దగ్గరకు అయిపోతుందండి. తర్వాత ఇందులో హాఫ్ టేబుల్ స్పూన్ వచ్చేసి మసాలా పౌడర్ వేసుకోవాలి. ఫైనల్గా ఇందులో మనము beans ని ముందుగానే బాయిల్ చేసి ఉంచుకున్న వాటిని ఇందులో వేసేసుకోవాలండి. డైరెక్ట్గా కర్రీలోనే ఉడికించాలంటే కనుక టైం ఎక్కువ పడుతుంది. సో అందుకని ఏంటంటే వీటిని ముందుగానే స్టీమ్ బాయిల్ చేసేసుకుని తర్వాత ఇందులో ఇంకొక 5 నిమిషాలు కనుక ఉడికించుకుంటే మనకి కర్రీ అనేది చాలా టేస్టీగా ఉంటుంది. అలాగే బీన్ కూడా స్మాష్ అవ్వకుండా ఉండడం కోసం ఇందులో నేను ఒక అర టీ గ్లాసు వాటర్ని వేసుకున్నానండి. కర్రీ అనేది గ్రేవీ దగ్గరికి అయిపోతుంది చూడండి. సో ఇప్పుడు మనము ఫైనల్గా ఇందులో కొత్తిమీరతో గార్నిష్ చేసుకుంటే మన కర్రీ అనేది రెడీ అయిపోయినట్టేనండి. చూస్తున్నారు కదా, beans కూడా ఇలాగా పిక్కల్లాగా ఉంటేనే పిల్లలు ఇష్టపడతారు. ఫైనల్గా ఇలాగా కొత్తిమీరతో గార్నిష్ చేసేసేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. అండ్ మీ పిల్లల లంచ్ బాక్స్ కూడా త్వరగానే ఖాళీ అయిపోతుందండి. అంత ఫేవరెట్ ఐటమ్ ఇదైతే పిల్లలకి. మీకు కూడా తెలిసిందే కదా, చిక్కుడుకాయ వండితే చిక్కుడుకాయలోనే పిక్కలు తింటూ ఉంటారు వాళ్ళు. అలాగే ఈ beans కర్రీలో కూడా వాళ్ళకి beans అంటేనే చాలా చాలా ఇష్టము. ఒకసారి ఈ కర్రీని కూడా రెడీ చేసి పెట్టేసేయండి, వాళ్ళ తమ్మి ఫీల్ అవుతుంది అండ్ బాక్స్ ఖాళీ అయిపోతుంది. సో ఈ టేస్టీ రెసిపీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దండి.